అల్లూరు మండలం నార్త్ మోపూరులో ఘర్షణలో మృతి చెందిన Chejarla Karthik కుటుంబాన్ని Kavali శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు సోమవారం పరామర్శించారు. కార్తీక్ కుటుంబ సభ్యులతో మాట్లాడిన ఎమ్మెల్యే ఈ దురదృష్టకర సంఘటనపై తన గాఢ సానుభూతిని తెలిపారు. కుటుంబానికి అండగా ఉంటానని, తగిన న్యాయం చేస్తానని వారికి భరోసా కల్పించారు.
నేను మా తెలిసిన రెడ్డి వాళ్ళు ఫోన్ చేసి అమౌంట్ వేయించుకొని అప్పుడు చెన్నైకి అంబులెన్స్ అన్ని మాట్లాడాను సార్.
చేస్తాను చేస్తాను చేస్తాను.
ఆయన కూడా అవుట్ వాళ్ళే సార్, ఆయన కూడా పనికి వెళ్ళలేడు. ఒకరోజు అయితే వారం
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండు బాబా, ధైర్యంగా ఉండమ్మా.
పాపకు అసలు చూపులే లేవు, మాటలే లేవు.
అమ్మాయికి హాస్పిటల్కి ఒకసారి చూపించండి. నేను చూస్తాను. రేపు సంక్రాంతి అయిపోయిన 18వ తేదీ అట్లా వస్తే 1,00,000 రూపాయలు నేను ఇస్తాను. ఓకే.
ఎవరు లేరు ఇంకా వెనక ముందు.
బిడ్డ చచ్చిపోయాడో మైండ్ కొంచెం మారిపోయింది. అది ఏడుపు కూడా, నీళ్ళు కూడా కనండి పని చేసుకోవాలా. ఈయన కూడా ఆరోగ్యం బాగాలేదు, మీకు మరీ ఆరోగ్యం బాగాలేదు, తలకాయ ఇబ్బంది అయిపోతుంది. అక్కడ ఐదో చిన్న పని పోతా ఉంటే ఆ పని డబ్బులతో కాలం గడుపుతా ఉంటాం.
ఆ తరువాత అల్లూరు మండలం తూర్పు గోగులపల్లికి చెందిన Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులు ముంతా రమేష్ తల్లిగారు ముంతా అదేమ్మ ఇటీవల మృతి చెందారు. విషయం తెలుసుకున్న Kavali శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు సోమవారం గోగులపల్లిలోని వారి నివాసానికి చేరుకుని ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.